అందరికీ నమస్తే అండి. ఒకవైపు బంగాళాఖాతంలో వాయుగుండం, మరోవైపు అరేబియా సముద్రంలో అల్పపీడనం. సో ఈ కారణంగా మొత్తం రాష్ట్రం మొత్తం అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ కానీ ఈవెన్ తెలంగాణలో కూడా ఇప్పటికీ కూడా హైదరాబాదు, వరంగల్, ఖమ్మము, నల్గొండ ఆ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి తెలంగాణలో కూడా. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా పొద్దున నుంచి నంద్యాల, కర్నూలు ఆ ప్రాంతంలో దంచి కొడుతుంది. అలాగే ఈ కోస్తా జిల్లాల్లోనూ ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు నిన్నటి నుంచి పడుతూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఎడతెరిపి లేదు. నిన్నంతా కూడా నాన్ స్టాప్గా ఎడతెరిపి లేకుండా పడ్డాయి. ఈరోజు అక్కడక్కడ కాస్త ఉపశమనం వచ్చింది. మేబీ ఇంకో 2 రోజులు వాతావరణం ఇలాగే ఉండొచ్చు. అయితే విజయవాడ చరిత్రలో గత కొన్ని దశాబ్దాలు, మేబీ ఒక 40 ఏళ్ళు, గత 40 ఏళ్లలో లేని వాన నిన్న కురిసింది విజయవాడ, మంగళగిరి ఆ సరౌండింగ్స్లో. దాంతో ఆ కాజా టోల్ ప్లాజా కావచ్చు, ఆ నేషనల్ హైవే కావచ్చు, మొత్తం జలదిగ్బంధం అయ్యాయి. విజయవాడ నగరం కూడా ప్రతి కాలనీలో కూడా దాదాపుగా ఒక 2 అడుగులు 3 అడుగుల వరకు నీళ్లు పారుతూ ఉన్నాయన్నమాట కాలనీల్లో, వీధుల్లో. అలాగే హైదరాబాద్ హైవే నందిగాం వరకు కూడా జలదిగ్బంధంలో చిక్కుకుంది. ఇటువైపు ఇటువైపు వాగుల్లో వంకల్లో ఉన్న నీళ్లు హైవే మీదకి వచ్చేసి హైదరాబాదు విజయవాడ హైవే కూడా ట్రాఫిక్ స్తంభించింది. సో ఊహించని వరద, ఊహించని వర్షం, అంత వర్షం పడుతుందని ఎవరు ఊహించలే. ఒక గంట వ్యవధిలోనే కుమ్మి పడేస్తుంది అనేది ఎవరు ఊహించలే. సో వర్షం కురిసి వెళ్ళిపోకుండా అలా నాన్ స్టాప్గా కురుస్తూనే ఉంది కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. అయితే ఇది వాతావరణ విపత్తులు అనేవి సర్వసాధారణం. తుఫాన్లు వస్తాయి, వాయుగుండాలు వస్తాయి, వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి, ఇది సర్వసాధారణం. దానికి తగ్గట్టు విపత్తు నిర్వహణ, దానికి సంబంధించిన యంత్రాంగము, ముందస్తు జాగ్రత్తలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు విజయవాడలో నిన్న కొండ చర్యలు విరిగిపడ్డాయి, 6 చనిపోయారు, ఎవరో ఊహించలే. సో ఇమీడియట్గా దానికి ఏదో అక్కడ వాళ్ళని వేరే ప్రాంతాలకు తరలించారు, కొంచెం జాగ్రత్త పడ్డారు. అది దురదృష్టకర సంఘటన. ఆ తర్వాత గుంటూరు జిల్లాలో అనుకుంటా కారు కొట్టుకుపోయింది. అలాగే ఇంకో చోట కూడా వాగులు వంకలు దాటుతున్నప్పుడు కొట్టుకుపోతున్నారు. మేబీ ఇంకో 4-5 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదన్నమాట. అది అలా ఉంటే ఇక్కడ ఒక చెత్త రాజకీయం ఎంటర్ అయింది. వరస్ట్ మన రాష్ట్రంలో ప్రతీదీ రాజకీయం చేయాలని చూస్తున్నారు దరిద్రులు. రెండు పార్టీల్లో ఉన్న వాళ్ళని నేను అంటున్నా, ప్రతీదీ కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. సమయం సందర్భం లేదు, ఆ సంఘటన ఏంటనేది సంబంధం లేదు, ప్రతీదీ రాజకీయం చేసేయడమే. ప్రతిదానికి కూడా పార్టీ ఆపాదించేయడం, ప్రతిదానికి కూడా ఆ కులం ఆపాదించేయడం ఎక్కువైపోతుంది.
నిన్న వర్షాలు పడ్డాయి, విజయవాడ మునిగింది. సో హైకోర్టు ఆ ప్రాంగణంలోకి నీళ్ళు వెళ్ళాయి. సో దాంతో వైసీపీలో ఏం రాస్తున్నారు? సాక్షి మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారు? అదిగో రాజధాని రాజధాని అన్నారు, మునిగిపోతుంది కదా, వర్షం ఒక్కరోజు వర్షానికే మొత్తం మునిగిపోయింది, విజయవాడ మొత్తం నీళ్ళు వచ్చేసాయి, హైకోర్టులోకి నీళ్ళు వెళ్ళిపోయినాయి, జడ్జీలు వెళ్ళడానికి ఇబ్బంది పడ్డారు అని చెప్పి ప్రచారం స్టార్ట్ చేశారు. ఎక్కడ రావండి? ఏమంటే ప్రకృతి విపత్తులండి, వర్షాలండి, ఎక్కడ ఉండవండి? ఏ వైజాగ్లో వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బందులు రాలేదా? వైజాగ్లో హుద్హుద్ తుఫాన్ రాలేదా? వైజాగ్ తుఫాన్ రావట్లేదా? వైసీపీ రాజధానిగా భావిస్తున్న వైజాగ్కి కూడా వర్షాలు వస్తే, ప్రకృతి విపత్తు వస్తే తప్పదు కదా. వైజాగ్లో కూడా సముద్ర తీరం కోతకు గురవుతుందని చెప్పి మొన్న ఒక రిపోర్ట్ వచ్చింది. సో అంటే వాళ్ళకి రాజధాని రాజకీయం ఈ వర్షాల్లో, ఈ వరదల్లో, ఈ ఇంత ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా వైసీపీ రాజధాని రాజకీయాన్ని తెర మీదకి తెచ్చింది. సరే, వాళ్ళ ఇంటెన్షన్ వైజాగ్ రాజధాని కావచ్చు, ఉండాలని కావచ్చు, కానీ వైజాగ్ ప్రజలు యాక్సెప్ట్ చేయలా అది రాజధాని కావాలి అని. వైజాగ్ రాజధాని, వైజాగ్ రాజధాని, వైజాగ్ నుంచి పరిపాలన, వైజాగ్ నుంచి పరిపాలన అని ఊరించారు. వైజాగ్ వాళ్ళు ఏమైనా ఓట్లు వేశారా వైసీపీకి? సిగ్గుండాలిగా, సిగ్గుండాలా వద్దా? మీరు వైజాగ్ రాజధాని అన్నారు, పరిపాలనా రాజధాని అదే చేస్తాం అన్నారు. మీరు రాజధాని చేస్తామన్నందుకైనా వైజాగ్ వాళ్ళైనా మీకు ఓట్లు వేయాలి. అమరావతి వాళ్ళు, విజయవాడ వాళ్ళు, గుంటూరు వాళ్ళు వేయరు. ఎందుకంటే మీరు ఇక్కడ పరిపాలనా రాజధానిని వైజాగ్కి షిఫ్ట్ చేస్తున్నారు కాబట్టి. మరి వైజాగ్ వాళ్ళు వేయాలిగా, వైజాగ్ వాళ్ళు వేశారా? భారీ మెజార్టీలతో టీడీపీ వాళ్ళని గెలిపించారు, జనసేన వాళ్ళని గెలిపించారు. రాష్ట్ర స్థాయిలో చరిత్ర మెజారిటీ వచ్చింది అక్కడ గాజువాకలో 95,000 మెజారిటీ వచ్చింది. వైసీపీని మామూలుగా కొట్లా. ఇంకా ప్లస్ ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా గంటా శ్రీనివాసరావు గారికి భారీ మెజారిటీ. అంటే వైజాగ్లో ఉన్న Bheemili, Vizag east west north south మధ్యలో ఉన్న గాజువాక, ఇటున్న పెందుర్తి, అటువైపు ఉన్న అనకాపల్లి, యలమంచిలి, మొత్తం ఆ ప్రాంతం మొత్తం భారీ మెజార్టీలతో కూటమి అభ్యర్థులను గెలిపించారు అంటే అర్థం ఏంటి? మీ రాజధాని రాజకీయం వాళ్ళకి నచ్చలా, మీరు చేస్తానన్న పరిపాలనా రాజధాని వాళ్ళకి నచ్చలా. అంటే రాష్ట్రంలో ఎవరికీ అది ఇష్టం లేదు, ఓన్లీ వైసీపీ వాళ్ళకే అది ఇష్టమేమో. అందుకే ఇప్పుడు వర్షాల్లో కూడా రాజకీయం ఎత్తుక్కుంటున్నారు. ఇది తప్పు. వర్షాలు అనేవి ప్రకృతి విపత్తులు. వైజాగ్లో వర్షం పడినా సరే ఇలాగే నీళ్ళు వస్తాయి, వైజాగ్లో వర్షం పడినా ఇలాగే నీళ్ళు వెళ్తాయి. సో ఒక రకంగా ఈ ప్రాంతం కంటే అక్కడికే వర్షాల ముప్పు, వరదల ముప్పు, తుఫాన్ల ముప్పు ఎక్కువ, తీర ప్రాంతం కాబట్టి. సో దయచేసి ఇటువంటి ప్రకృతి విపత్తుల్లో రాజధానికి సంబంధించిన రాజకీయం తీసుకురావద్దు. వేరే వ్యవహారాల్లో తెచ్చుకోండి. లేదా మీరు ఊరికూరికే ప్రతిరోజు వైజాగ్ రాజధాని వైజాగ్ రాజధాని అని పాట పాడండి, లేదా అక్కడ ఆమరణ నిరాహార దీక్షలు చేయండి, పర్వాలా. వైజాగ్ రాజధాని చేయాలని అక్కడ నిరాహార దీక్షలు చేయండి, నో ప్రాబ్లం. దాని గురించి పోరాడండి, కోర్టులో పోరాడండి, వ్యవస్థీకృతంగా రాజకీయం చేయండి, నో ప్రాబ్లం. కానీ ఈ కక్కుర్తి వర్షాల్లో వరదల్లో ఎందుకు ఈ రాజకీయం నాకు అర్థం కావట్లే. ప్రజలు చేత్కరించి ప్రజలు తిరస్కరించినా సరే ఆలోచించట్లేదు, ఆ మాత్రం జ్ఞానం రావట్లేదంటే ఏమనాలి చెప్పండి. Thank you.